నటి త్రిషా కృష్ణన్ తమిళ నటుడు దళపతి విజయ్తో డేటింగ్ చేస్తున్న విషయం కన్ఫామ్ అయినా తాజాగా అతని బర్త్డే సందర్భంగా త్రిష చేసిన పోస్ట్ వైరల్ అవుతోంది. చివరికి ఆమె తల్లి కూడా ఇదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నట్లుగా పోస్ట్ చేయడం విశేషం. తమిళ నటీనటులు త్రిషా కృష్ణన్ విజయ్ డేటింగ్ చేస్తున్నారనే పుకార్లు చాలా కాలంగా ప్రచారంలో ఉన్నాయి. ప్రైవసీ మెయింటైన్ చేసే విజయ్ తన రిలేషన్షిప్ స్టేటస్ గురించి ఎప్పుడూ మాట్లాడినప్పటికీ త్రిషతో కలిసిన ప్రతిసారి ఈ పుకార్లు మళ్లీ మళ్లీ తెరపైకి వస్తున్నాయి. ఇప్పుడు ఆమె అతనికి చేసిన పుట్టినరోజు పోస్ట్ ఈ పుకార్లకు మరింత ఆజ్యం పోస్తోంది. త్రిష తన సోషల్ మీడియాలో విజయ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక అందమైన ఫోటోను పోస్ట్ చేసింది. తన పెంపుడు కుక్క ఇజ్జీతో విజయ్ ఆడుకుంటూ ఉండగా త్రిష అతడి నుండి కళ్ళు తిప్పుకోలేనట్లుగా చూస్తూ ఉండటం ఆ ఫోటోలో కనిపిస్తోంది. హ్యాపీ బర్త్డే బెస్టెస్ట్ అనే క్యాప్షన్ తో పాటు ఓ హగ్ ఇస్తున్న ఎమోజీని కూడా పెట్టడం విశేషం. దీంతో ఆమె కామెంట్ సెక్షన్ రెడ్ హార్ట్ ఎమోజీలతో నిండిపోయింది. అభిమానులు వారిని రెండు క్యూటీస్ లేదా లవ్లీ కపుల్ అని పిలుస్తున్నారు. విజయ్ త్రిష ఇప్పుడు అధికారికంగా తమ బంధాన్ని అనౌన్స్ చేశారా అని ఆశ్చర్యపోతూ కొంతమంది రెడిట్ యూజర్లు ఆ ఫోటోలని ప్రతి చిన్న అంశాన్ని విశ్లేషించడానికి ప్రయత్నిస్తున్నారు. కొంతమంది విజయ్ అభిమానులు ఆ ఫోటో the goat విజయోత్సవ వేడుకల నుండి వచ్చిందని భావించగా ఒకరు ఇలా పేర్కొన్నారు. ఈ ఫోటో గోట్ విజయోత్సవ వేడుకల నుండి వచ్చినట్లయితే ఇవి ఎలా సాధ్యం, అతను ఇజ్జిని పట్టుకున్నాడు. త్రిష రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో దత్తత తీసుకున్న కుక్క అది, లెక్క సరిపోవడం లేదు అని ప్రశ్నించారు. ఇక మరో రెడిటర్ త్రిష తల్లి ఉమాకృష్ణన్ ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ స్క్రీన్ షాట్ ను కూడా పోస్ట్ చేశారు. అందులో ఆమె త్రిష విజయ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన పోస్టర్ను హార్ట్ ఎమోజీలతో తిరిగి షేర్ చేసింది. త్రిష విజయ్కి శుభాకాంక్షలు చెప్పడం సరే, ఇప్పుడు ఆమె తల్లి అన్ని హార్ట్లు ఎందుకు పోస్ట్ చేసింది అంటూ ఆ రెడిట్ యూజర్ ప్రశ్నించారు. త్రిష విజయ్ ఘిల్లీ, లియో వంటి చిత్రాలతో కలిసి పనిచేశారు. ది గోట్లో ఆమె అతిథి పాత్రలో కూడా నటించింది. విజయ్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సంగీతను వివాహం చేసుకున్నాడు. వారికి సంజయ్, దివ్య అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. త్రిష విజయ్ డేటింగ్ చేస్తున్నారనే పుకార్లు మొదట ఆమె అతని యాభైవ పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలుపుతూ ఒక ఎలివేటర్ సెల్ఫీని పోస్ట్ చేసినప్పుడు బయటపడ్డాయి. వారు గోవాలో కూడా కలిసి కనిపించారు. వారిద్దరూ సీక్రెట్ గా డేటింగ్ చేస్తున్నారని అప్పటి నుంచి అభిమానులు ఫిక్స్ అయిపోయారు. అయితే తాజాగా త్రిష చేసిన ఈ బర్త్డే పోస్ట్ దీనికి మరింత ఆజ్యం పోస్తోంది.